ఎల్లుండి రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ జనజాతర బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు చేస్తోంది కాంగ్రెస్. 10 లక్షల మంది బహిరంగ సభకు తరలి వస్తారని చెప్తున్నారు కాంగ్రెస్ ముఖ్య నేతలు. 6న జరిగే సభకు ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి ప్రతి కార్యకర్త తరలి రావాలని పిలుపునిచ్చారు రాష్ట్ర ఇరిగేషన్ మంత్రి Uttam Kumar Reddy. తుక్కుగూడ సభ నుంచే కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల ప్రచారం మొదలవుతుందని వివరించారు. సభకు ఖర్గే, రాహుల్ హాజరవుతారని చెప్పారు ఉత్తమ్.
6వ తారీఖున తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకులు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు, మన ప్రియతమ నాయకులు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఈ సభకి ముఖ్య అతిథులుగా విచ్చేసి ప్రసంగించనున్నారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మేనిఫెస్టో కూడా ఈ సభ ద్వారా మరి ఆవిష్కరించబడుతుంది. అదేవిధంగా దేశంలో పార్లమెంట్ ఎన్నికలకి కాంగ్రెస్ పార్టీ ప్రచారం కూడా ఈ సభ ద్వారా మరి ప్రారంభం కానున్నది. మిత్రులారా, కుటుంబ సభ్యులు, మీ అందరికీ నేను అపీల్ చేస్తున్నాను. హుజూర్ నగర్, కోదాడ్, సూర్యాపేట్, నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ, నాగార్జున సాగర్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తప్పకుండా ఈ సభకు హాజరు కావాలని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మన అభ్యర్థి రఘువీరారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచే విధంగా మనం ఈ ఎలక్షన్లో ముందుకు పోదాం. దానికి మొదటి అడుగుగా మరి నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ అభిమాని, శ్రేయాభిలాషి ఈ తుక్కుగూడ సభకి రావాల్సిందిగా మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను.